Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri MoonlitTarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఓకే, ఏంటి ఈరోజు వీడియో అంటారా? ఎస్, ఈరోజు నేను మీకు ఒక కమ్యూనికేషన్ స్పెల్తో వచ్చేసాను, చూపిద్దామని. అయితే ఇది ఎలా రాయాలి, ఇది ఎలా వర్క్ అవుతుంది అనేది కూడా కొంచెం ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాను. అయితే దీనికి కావాల్సింది రెడ్ మార్కర్ లేదా red pen. Okay, simple spell but very effective. Okay, ఇదేం చేస్తారంటే రెడ్ పెన్ను are marker తీసుకొని మీ లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ ఉంటుంది కదా, దీనిపైన మీరు జస్ట్ ఒక స్విచ్ వర్డ్ అనేది రాయండి. Five four one five four one. ఇది కెమెరాకి రివర్స్లో కనబడుతుంది. సో ఫైవ్ ఫోర్ వన్ ఈ నెంబర్ని మీరు లెఫ్ట్ హ్యాండ్ పైన ఇక్కడ రాయండి. వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఈ స్విచ్ వర్డ్ని ఫైవ్ ఫోర్ వన్ అని చాంటింగ్ చేస్తూ ఉండండి. ఈ పర్సన్, మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న పర్సన్ దగ్గర నుంచి మీకు కమ్యూనికేషన్ అనేది వస్తుంది. And stuck situation, block situation ఏదైనా నడుస్తూ ఉంటే గేట్స్ ఓపెన్ అవుతాయి. ఎలా? ఎప్పుడైతే మీరు ఈ స్విచ్ వర్డ్ని ఇక్కడ రాసుకొని ప్లస్ ఎనర్జీ అనేది పాస్ అవుతుంది. ఓకే, అంటే ఎప్పుడైతే ఈ స్విచ్ వర్డ్ని మీరు చాంటింగ్ చేస్తారో అప్పుడు మీకు heart chakra plus solar plexus chakra అనేది యాక్టివేట్ అవుతుంది. ఎప్పుడైతే అది యాక్టివేట్ అవుతుందో మీకు కమ్యూనికేషన్, ఎక్స్ప్రెసింగ్, కమ్ ఎమోషన్స్ ఇవనేది ఫ్లో అవ్వేది అనేది మీకు గేట్స్ ఓపెన్ అవుతాయి. సో ఈ నెంబర్ని రాయండి, ఖచ్చితంగా కమ్యూనికేషన్ అనేది జరుగుతుంది మీ పర్సన్ నుంచి. మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న person, only not only person, ఎవరి నుంచి అయితే కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఖచ్చితంగా వస్తుంది. ఓకే, సో ఇది ట్రై చేయండి. ఇది వర్క్ అయిందా లేదా అనేది మన కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఇది ఈ ఎనర్జీస్ని క్లెయిమ్ చేసుకోవడానికి ఫైవ్ ఫోర్ వన్ అని కామెంట్ చేయండి. ఓకే, అండ్ ఎవరికైనా paid personal readings and spells కావాలంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you, thank you so much.